హాయ్ హలో అందరికీ. వీడియో పెట్టడం ఒక్కరోజు లేట్ అయిందండి. ఎందుకంటే మేము తిరుమలకి అయితే వెళ్ళొచ్చామన్నమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఆ స్వామివారిని ప్రశాంతంగా దర్శించుకొని వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత మేము కొబ్బరి అన్నము అలాగే దానికి కాంబినేషన్గా అయితే పచ్చ బఠానీ వేసి గ్రేవీ లాగా చేసుకుంటున్నాము. దానికోసం ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ అన్నా లేకపోతే గీ బటర్ ఏదైనా వేసుకోవచ్చు. అది వేసాక ఆనియన్స్, టమాటో, ఒక స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం పసుపు, కారం, ఉప్పు అడ్జస్ట్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. వాటర్ వేయకుండా ఆయిల్లోనే బాగా మగ్గించాలన్నమాట. ఆ తర్వాత ఒక గుప్పెడి వరకు కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకున్న పచ్చబఠానీ అందులో వేసి బాగా మిక్స్ చేయాలి. ఇది వేసిన తర్వాత కూడా వాటర్ వేయకుండా ఒక 5 మినిట్స్ వరకు అలాగే మగ్గించుకోవాలి మూత పెట్టి. ఆ తర్వాత సాల్ట్ సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ తక్కువగా అనిపించింది, అందుకే మళ్ళీ వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ప్లేట్ వేసి ఒక 5 మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. తర్వాత కొంచెం గరం మసాలా ఉంటే జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత లైట్గా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఆ టైంలో మనం ఒక గ్లాస్ వరకు వాటర్ అనేది వేసి బాగా ఉడికించుకోవాలి. అది ఒక 80% దాకా ఉడికిపోయిన తర్వాత బఠానీస్ అనేవి మనం చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ఉంటుంది కదా, దాన్ని కూడా అందులో వేసి బాగా ఉడికించుకోవాలన్నమాట మూత పెట్టి. అంత లోపల నేను పక్కన అయితే కుక్కర్లో కొబ్బరి అన్నం చేస్తున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో కొబ్బరి అన్నం చేసిన వీడియో అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఒకసారి చెక్ చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అలాగే వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కుకింగ్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చెక్ చేయండి. లాస్ట్లో కొంచెం కసూరి మెత్తి యాడ్ చేసుకున్నారంటే టేస్ట్ సూపర్.